Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఈరోజు ఆగస్టు 5 మంగళవారం నాడు జిల్లాలోని 14 ప్రాంతాల్లో రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనే వినూత్న ప్రోగ్రాం విజయవంతమైంది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం చెల్లించాల్సిన 30,000 కోట్ల బకాయిలను చెల్లించడం కోసం తమ సంఘం చేస్తున్న ప్రతిపాదనలను ఉద్యోగుల ముందు ఉంచారు. ఈ ఉద్యమంలో తమతో ఉద్యోగులు కలిసి రావాలని ఆయన కోరారు. రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అంటూ వినూత్న తరహాలో ఉద్యోగులను చైతన్యపరుస్తూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం జిల్లాలో ఉన్న ఉద్యోగుల్లో చాలా ఆసక్తి కలిగించింది. సూర్యనారాయణ ప్రతిపాదనకు ప్రభుత్వం అంగీకరించి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని ఉద్యోగులు కోరారు. జిల్లా అధ్యక్షులు పి గిరిప్రసాద్ వర్మ జిల్లా వ్యాప్తంగా అన్ని తాలూకాలు సుడిగాలి పర్యటన చేసినట్లు తెలిపారు. ఉద్యోగులను ఉత్సాహపరుస్తూ ప్రసంగించారు. తన పర్యటనలో గోపాలపురం, నిడదవోలు, అనపర్తి, రంగంపేట, కడియం, కొవ్వూరు, కోరుకొండ తాలూకా, రాజమండ్రి నగరాల్లో సుమారు ఈ ఒక్కరోజు 1000 మంది ఉద్యోగులు పాల్గొన్నారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ విధంగా 12 సమస్యలపై ఏపీజీఈఏ వీడియోలు విడుదల చేస్తుందని తెలిపారు. మరో 3 నెలలు సుదీర్ఘంగా తాము ఈ కార్యక్రమం చేయనున్నామని తెలిపారు. తమ ఏపీజీఈఏ ప్రయత్నంకు ఉద్యోగులు సహకరిస్తే తప్పకుండా ఉద్యోగుల సమస్యలు కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో సాధించుకుంటామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Wilson Paul, Chamberlain, Venkateswararao, Satyanarayanaraju, Muralikrishna, Bhagavan Das, K Raju, Ramesh, Dinesh, Gopalakrishna, Rajarao, Apparao, Kamala Sundar, Durgarao, Shivashankar, doctor Ramagurireddy, Pilli Prasad, M Indira, GB Vijay Kumar, Prasanna Lakshmi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేఆర్ సూర్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా అన్ని తాలూకాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశారు. వారికి ఉద్యోగులు శుభాకాంక్షలు తెలియజేశారు.
దాదాపు సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సరంలో ఏమైనా ఈ 21,940 కోట్లు లిక్విడేట్ అయ్యాయా? ప్రభుత్వం అధికారికంగా ఈ బడ్జెట్లో ఈ అంకె చూపించింది, బాగానే ఉంది. ఓ మనకు రావాల్సినటువంటి బాకీని ప్రభుత్వం చూపించిందని ముచ్చట పడతా ఉన్నాం. మరి దాన్ని ఏ రకంగా క్లియర్ చేస్తాము, దాన్ని ఏ రకంగా లిక్విడేట్ చేస్తాము ఆ లైబిలిటీని ఎక్కడ ప్రభుత్వం తన ఆలోచనని కానీ తన అప్రోచ్ని కానీ స్పెల్ అవుట్ చేయలేదు, బహిరంగపరచలేదు.
సరే సరే సరే.
ఇటీవల కాలంలో ఆర్థిక మంత్రి